స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, జీవము కలిగిన వాడా, సర్వోన్నతుడవైన వాడా, అయ్యా సంపదలకి ఘనవైన దేవుడా, నీకే స్తోత్రములయ్యా. తండ్రి నాయన, ఈ కుటుంబాన్ని బట్టి మాట్లాడావు నాయన. అయ్యా నాయన, నెమ్మదిగా మాట్లాడావు నా తండ్రి నాయన, సమాధానం కలిగినట్లుగా మాట్లాడావయ్యా. నీ కృప చేత మాట్లాడావు నా తండ్రి నాయన. భయపడుతున్న వారిని నాయన బలపరుస్తున్నావు నా తండ్రి నాయన. దరిసిన వారిని నా తండ్రి నాయన నిలబెట్టే దేవుడివి నా తండ్రి నాయన. అయ్యా కలవరపడుతున్న వారిని నా తండ్రి కలవరంలో నుంచి నాయన నీ బిడ్డలు నిలిపిన దేవుడా, నీకే స్తోత్రములయ్యా. దేవా, నీ చిత్తము నెరవేరుస్తున్నావయ్యా తండ్రి. అయ్యా ఈ కుటుంబానికి నాయన కలిగిన ప్రతి దాని నా తండ్రి అయినా ఆటంకములు తొలగించుటకు కృప దయచేయమని అడుగుతున్నాము దేవా. ప్రతి దాని నాయన నీ నామములో తొలగించి నాయన ఈ బిడ్డలకి నా తండ్రి నాయన సమాధానం కలిగించమని అడుగుతున్నాం. వాళ్ళ అక్కరలను తీర్చమని అడుగుతున్నాం. వాళ్ళ కుదువులను తీర్చమని అడుగుతున్నాము దేవా. వాళ్ళు అనుకున్నది సకలమవుటకు నీ కృప దయచేయమని అడుగుతున్నాము దేవా. అయ్యా మీ దాసులముగా నా తండ్రి నాయన మేము ప్రార్థన చేసి ఉన్నాం అయ్యా, నీ మాటలు చెప్పి ఉన్నాము నా తండ్రి నాయన. అయ్యా బలపరచమని నా తండ్రి నాయన, ఈ కుటుంబానికి రక్షణ కలిగినట్లుగా నాయన, సమాధానం కలిగినట్లుగా అయ్యా సహాయము దయచేయమని నా తండ్రి నాయన. దేవా నేను బట్టి బతిమలాడుతున్నామయ్యా, కనికరించమని అడుగుతున్నాము తండ్రి. అనేక బిడ్డల రక్షణ పడుటకయ్యా అయ్యా కుటుంబం ద్వారా నా తండ్రి నాయన ఏ బిడ్డలు నా తండ్రి నాయన నీ సన్నిధికి రావాలనుకో ఉన్నారు నా తండ్రి, నడిపించుటకు సహాయము దయచేయమని నా తండ్రి నాయన. ఇంకా నీ దైవజనుని బలపరిచి నీ కృప ద్వారా వాడుకోమని నా తండ్రి నాయన. అనేక బిడ్డల రక్షణ పడుటకు కృప దయచేయమని దేవా నీవే కనికరించి కృప దయచి వచ్చిన ప్రతి బిడ్డని సమాధానం పరిచి వాళ్ళ కుటుంబాలు నాయన ఆరోగ్యము సమాధానము నెమ్మది కలిగించి ఆశీర్వాదకరములతో నింపమని నీవే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.